Friends, మీకు ఈరోజు ఒక మంచి వీడియో చూపిస్తాను. మనమందరం సినిమాల్లో టీవీల్లో చూడటమే కానీ లైవ్ చాలా తక్కువ మంది చూస్తుంటాము. ఓకేనా? ఏ వీడియోనో గెస్ చేయండి ఒకసారి, చూపిస్తాను. మా ఇంటి ముందే అంటే మా సందు ముందే పెట్టారు. ఏది కోతి?
అంటే ఇదిగో అక్కడ ఉంది, అదిగో అక్కడ ఉంది.
ఒకటేనా కోత?
ఆ కోత నువ్వు ఇక్కడ ఉంది.
అరే ఇదిగో కోతి. ఫ్రెండ్స్, ఇవాళ మా సందు చివర సర్కస్ పెడుతున్నారు. ఇదిగో వాళ్ళు ఇప్పుడే సెట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు టైము ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. ఇంకా ఇప్పుడే వచ్చారు. వ్యాన్ ఇప్పుడే వచ్చి వాళ్ళందరూ సెట్ చేసుకుంటున్నారు. ఒక one and half hour two hours పట్టిద్దంట ఇదంతా సెట్ చేసుకోవడానికి. లోపల ఇదిగో పిల్లలందరూ కూడా నించున్నారు చూ చూస్తూ. ఫ్రెండ్స్, మీకు చిన్న కోతిని చూపించా కదా, వాళ్ళు మొత్తం రెండు కోతుల్ని తెచ్చారు. ఇంకో పెద్ద కోతి చెట్టు మీద ఉంది, కనపడదు, చెట్టు మీద ఉంది, కనపడదు ఫ్రెండ్స్. అది కాదు, అది ఎండిపోయిన ఆకులే లోపల ఉంది.
ఇదిగో లోపల ఉంది, దాని వెనకాల.
ఉందిలే వద్దులే, దానికోసం తీస్తే కుక్క పీక పట్టుకుందనుకో, ఏమన్నా కాలు పట్టుకుందనుకో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కుక్కను కూడా తీసుకొచ్చారు. ఈ కుక్క, కోతులు, ఆ చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. సర్కస్ చేసే పిల్లలు చూపిస్తాను. వీళ్ళందరితో సర్కస్ అనమాట. ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చిన్న పిల్లలు కూడా చేస్తారంట సర్కస్. నించో నించో కనబడతావు, నువ్వు కూడా చేస్తావా? చూడండి ఫ్రెండ్స్, చిన్న పిల్లలు వీళ్ళు కూడా చేస్తారంట. చూద్దాము, ఎక్కడ స్కిప్ చేయొద్దు, బాగుంటుంది. ఇదిగో మా బజార్లో పెట్టారనమాట. ఇదిగోండి సెట్టింగ్ చేసుకుంటున్నారు వాళ్ళు. మా సందు చివరి ఇప్పుడే మైక్ పెట్టారు. మైక్ పెట్టి ఇంకా వైర్ కనెక్షన్ ఇచ్చుకొని ఇదంతా సెట్ చేసుకుంటున్నారు. ఇంకా చూద్దాం ఇంకా సర్కస్.
పనితనం చూపిస్తుందా?
చూపించిందబ్బా.
పిల్లలు క్లాస్ కొట్టాలండి. కోతి ఫస్ట్ గల వైర్ మీద బ్యాలెన్స్ చూపెట్టాలండి. జాగ్రత్తగా రెడీగా క్లాస్ కొట్టాలండి. రెడీగా జాగ్రత్తగా హుషారుగా హైదరాబాద్ నిధిలో ప్రోగ్రామ్ బిగిన అయిపోతుంది. రావాలి సార్, త్వరపడి రావాలి. రెడీగా
కూర్చో. ఏయ్, కింద కూర్చో తమ్ముడు. ఏయ్, కింద కూర్చో, కింద కూర్చో, చిన్న కింద కూర్చోవాలి. కింద కూర్చో, కింద కూర్చో.
ఆగనా? ఇప్పుడు క్లోజ్ చేయించాలంటే రెండు చేతులు వదిలేసి రెండు కాళ్ళ మీద ఉయ్యాల జంపలుగుతుందా?
ఏయ్, ఆ ఊరికిదన్నా.
అయితే చేతులు వదిలేమ్మా, చేతులు చేతులు. ఏయ్, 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 హా, ఏయ్.
ఆహా, అబ్బో అబ్బో, అరే అరే అరే.
కాసుకొని ఆవులు గేదెలు మేకలు కాసుకురావాలి. రెడీగా రానమ్మా.
ఆహా ఆహా,
రాయి కావాలన్నా కోతి ఇప్పుడు పునాది కట్టడానికి రాయి తీసుకెళ్ళాలి.
అవునబ్బాయి, రాజేసుకోవాలి ఇప్పుడు.
రెడీగా? ఏయ్, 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 హా?
వ్యాపారము తెలుగన్నా.
నీకు తెలియదు కదా, ఇదిగో టమాటకాయలు, దోసకాయలు, వంకాయలు, ఆనపకాయలు, గోరుచికిడీలు, ఎండి చేపలు, సుల్లిగడ్డలు.
ఒరే సుల్లిగడ్డలు కదా బాయ్, ఉల్లిగడ్డ.
ఆ
ఆహా, ఏయ్ ఏయ్, అరే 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 అరే, ఏయ్ ఏయ్ ఏయ్, అబ్బో, జంపింగ్.
జంపింగ్ రెడీగా?
పిల్లలు సబడి గడిగా సబట్లు. ఏయ్ అబ్బో, ఆహా, ఏయ్,
ఆంజనేయ స్వామి ఏం చేశాడు?
ఏం చేశాడు బాయ్?
ఒక సీత కోసము
కొట్టాలి కొట్టాలి కానీ.
క్లాస్ కొట్టాలి పిల్లలు గట్టిగా అసలుగా. లాకడి చేస్తే అట్లా లేరే లే. ఒక చేయి మీద ఒక కాలు మీద బ్యాలెన్స్ క్లాస్ కొట్టాలి.
క్లాస్ కట్టాలంటే రెడీగా సార్. అమ్మాయిని కడిపి నిలబెట్టన్నా చూడండి సార్. అమ్మాయి ఏం చేయాలంటే రెండు చేతులు పైకి లేపి రెండు కాళ్ళ మీద బ్యాలెన్స్ పెట్టి హరిరాల రెండు చేతులు పైకి లేపాలమ్మా. జాగ్రత్తగా క్లాస్ కట్టాలి. అందరికీ నమస్కారం చేయాలమ్మా. జాగ్రత్తగా అందరికీ నమస్కారం, క్లాస్ కట్టాలి. ఒక తేనె చూపెట్టాలమ్మా జాగ్రత్తగా. సబాస్. ఒకసారి చేస్తే కొంతమంది చూశారు, కొంతమంది చూడలేదన్నా. సరిగా చూడండి.
ఇరుకు గదులలో
డబల్ రెండోసారి అమ్మా, జాగ్రత్తగా.
కన్నీరంటూ పొంగితే నువ్వే తుడుచుకో.
చిట్టి తల్లి నా ప్రాణాలే పోయాయమ్మా.
నడిచిందన్న చెప్పులు వేసుకొని. అమ్మా వంద రూపాయలు ఇచ్చి, ఒక యాభై రూపాయలు ఇచ్చి, ఒక నలభై రూపాయలు ఇచ్చి ఇక్కడ రా. ఆ రింగు నుంచి రెండు చేతులు, రెండు కాళ్ళు, ఒక తలక పెట్టి పుట్టలో పాము, నీటిలో జలగ, అడవిలో నెమలి మాదిరి వస్తుందో అదే మాదిరి ఆ రింగు నుంచి రావాలండి. పిల్లలు ఒకసారి గట్టి క్లాస్ తినాలి. అరే అన్నా ఆగన్నా, చాలా మంది అనుకుంటారు అమ్మాయి రింగు నుంచి వచ్చింది కానీ ఇది లబ్బర్ది, లోపల లబ్బర్ ఉంది, పైన అట్టేసి ఉంటాడు, పైన రంగు కొట్టి ఉంటాడు. లేదంటే ఇంత చిన్న రింగు నుంచి అమ్మాయి రెండు కాళ్ళు తలక పెట్టి ఎట్లొచ్చిందని అందరికీ అనుమానము. కావాలంటే సార్ దీని శబ్దము నేల మీద వినిపిస్తాను చూడండి. చూడండి సార్, గట్టి ఇబ్బంది రాదండి. పోమ్మా అడగనిది అమ్మాయినా నాన్న ఎవరు అన్నం పెట్టారు. ధర్మానికి ఒక ప్లేట్ తీసుకుని పో. చూడండి సార్, ప్రోగ్రామ్ సెలవు తీసుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారము. సబాస్. ఇక్కడ తల్లి గారు యాభై ఒక్క రూపాయలు.
చూశారు కదండి, బాగా కష్టపడ్డారు కదా. వాళ్ళకి ఎంత ప్రాక్టీస్ ఉంటే కానీ అలా అంత బాగా చేయరు. ఇదిగోండి ఇంకా అక్కడ కోతుందని మా ఇంట్లో ఇంకా జామ పండును అరటి పండ్లు ఉంటే ఇంకా తీసుకెళ్ళి పెట్టాము. కొంచెం హ్యాపీ అనిపించింది. ఇంకా వాళ్ళకి మేము మామూలుగా మనీ అది అడిగారు, మనీ అను ఇంకా రైస్ ప్యాకెట్స్ అవి ఇచ్చాము.
ఈ వీళ్ళు చిన్న పిల్లలు చేస్తుంటే కొంచెం ప్రాణం చివుక్కుమనిపించిందండి. చిన్న చిన్న పిల్లలు, మరి వీళ్ళు కష్టపడచ్చు కదా, అంత పిల్లల చేత అంత చిన్న పిల్లల చేత వేయిస్తున్నారు అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఎవరి వృత్తి వాళ్ళది, ఇంక మనం ఒకళ్ళ వృత్తి గురించి మనం పాయింట్అవుట్ చేయకూడదు. మీకు ఈ వీడియో బాగా నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్లో, మీ రిలేటివ్స్లో, నైబర్స్లో అందరిలో పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. చక్కగా వాళ్ళు కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సర్కస్ అనేది బాగుందని చెప్పి వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. తప్పకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.